హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఎలా అనిపించింది మీకు ఈరోజు బిగ్ బాస్? ఈ రోజు అయితే చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ ఉన్నాయి బిగ్ బాస్లో. ముందుగా సీత అయితే కాంతారా టీంకి చీఫ్ అయింది. సో బిగ్ బాస్ అందరికీ ఆప్షన్ ఇచ్చాడనమాట, మీరు ఎవరి టీంలో ఉండాలనుకుంటున్నారు అనేసి. ఒక్కళ్ళు కూడా nikhil టీంలోకి వస్తామో అని అనలేదు, ఎక్సెప్ట్ సోనియా అండ్ పృథ్వీ. వీళ్ళిద్దరు మాత్రమే nikhil టీంకి అన్నారు. పృథ్వీ కూడా మనస్ఫూర్తిగా వచ్చినట్లేడు, ఆ సోనియా ఏదో ఇన్ఫ్లుయెన్స్ చేయడం వల్ల వచ్చాడు. బట్ మిగిలిన వాళ్ళంతా మేము సీత దగ్గరికే వెళ్తామన్నారు. సో బిగ్ బాస్ ఫస్ట్ vishnupriya అని అడిగాడు అనమాట, నువ్వు ఏ క్లాన్లో ఉండాలనుకుంటున్నావు, ఎందుకు రీజన్ చెప్పంటే, vishnupriya అయితే మొహానే చెప్పేసింది, నేను సీత క్లాన్లో ఉండాలనుకుంటున్నాను, ఎందుకంటే నాకు ప్రీవియస్ టీంలో నాకు సరిగ్గా నన్ను ఎవరు రికగ్నైజ్ చేయలేదు, నాకు సరిగ్గా ఆడడానికి ఛాన్స్ ఇవ్వలేదు, సో అందుకని నేను కొత్త టీంలోకి వెళ్ళాలనుకుంటున్నాను, నేను సీతకి సపోర్ట్ చేయాలి అనుకుంటున్నాను అనేసి. ఆ తర్వాత సోనియాని అడిగారు అనమాట. సోనియా ఏదేదో చెప్పేసి నేను nikhil టీంలో ఉండాలనుకుంటున్నాను అంది. యాక్చువల్గా ఇది అసలు సోనియాకు ఒక గుడ్ ఆపర్చునిటీ. ఆ అమ్మాయి ఇప్పుడు కానీ కాంతారా టీంని సెలెక్ట్ చేసుకొని ఉంటే, ఈ యష్మి అంటూ ఉంది కదా నువ్వు పృథ్వీని nikhilని అడ్డం పెట్టుకొని ఆడుతున్నావని, తను ఓన్గా తన ఇండివిజువల్గా ఆడడానికి ఒక ఛాన్స్ వచ్చి ఉండేది. వీళ్ళందరికీ లేదు నేను ఇండివిజువల్గా ఇండివిజువల్గా కూడా ఆడగలను అని చూపించుకోవడానికి ఒక ఛాన్స్ వచ్చిండేది. ఎందుకో ఆ అమ్మాయి అది చూస్ చేసుకోలేదు. ఈ యష్మి అనేది నిజం చేయాలనుకుంది, అది కూడా అదే నిజం కాబట్టేమో మరి తనైతే తను చెప్తుంది, నాకు బాండ్స్ అవంతా కాదు, బాండింగ్స్ అవంతా కాదు, నేను లీడర్షిప్ క్వాలిటీస్ చూశాను, నాకు అవి nikhilలో ఉన్నాయి, అందుకే ఈ టీంకి వెళ్తున్నాను అని చెప్పేసి ఒక మాట చెప్తుంది అనమాట. ఇక తర్వాత నైనిక నైనిక కూడా నేను సీత దగ్గరికే వెళ్ళాలనుకుంటున్నాను, సీత ఫస్ట్ నన్ను నమ్మింది, సో నేను సీతకి సపోర్ట్ చేయాలనుకుంటున్నాను అంది. నైనిక అయితే డబుల్ గేమ్ ఆడుతుంది. నైనికకి యాక్చువల్గా చాలాసేపు ఆలోచించింది తను ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, ఎందుకంటే తనని nikhil నామినేషన్లోంచి సేవ్ చేశాడు, పైగా తన టీంలో ఉన్నప్పుడు కూడా nikhil కొంచెం నైనికకి ప్రయారిటీ ఇచ్చాడు అనమాట. నైనిక అయితే ఖచ్చితంగా డబుల్ గేమ్ ఆడుతుంది. ఆ అమ్మాయి కొంచెం టువర్డ్స్ సోనియా వైపు nikhil వైపు టర్న్ అవుతుంది. ఆ అమ్మాయికి ఎందుకో ఇంకా తను బయటపడట్లేదు కానీ బట్ తన తన మనసులో అయితే నిన్నటి నుంచి ఎప్పుడైతే సీత తన ఫోటో తీసేసిందో చీఫ్గా ఉండడానికి లేదని, అప్పటి నుంచి కొంచెం నైనికాలో కొంచెం చేంజ్ వచ్చిందనమాట. దానికి తోడు సోనియా ఊరికూరికే వెళ్ళేసి వాళ్ళ వైపు వాళ్ళ గ్రూప్లో చేర్చుకోవడానికి సో నైనికాని చూస్తుందనమాట. సో నైనికాలో అయితే కొంత చేంజ్ వచ్చింది. ఆ అమ్మాయి ఇంకా సెలెక్ట్ చేసుకోకపోతే సీత ఏమైనా అనుకుంటుందేమోనో ఇటు వచ్చింది, కానీ ఆ అమ్మాయి నిజంగా ఆ అమ్మాయికి nikhilతో ఉండాలని కూడా ఉంది. ఆ అమ్మాయి డబల్ గేమ్ ఆడుతుంది నైనిక మాత్రం. మణికంఠని అడిగితే మణికంఠ కూడా నేను సీత టీంకే వెళ్తాను అంటాడు. కానీ అప్పటికే యష్మి, విష్ణు, నైనిక, ఆదిత్య, నబీల్ నబీల్ అయితే డైరెక్ట్గా చెప్పాడు వాళ్ళ టీంలోకి వెళ్తే ఫేవరెటిజం ఉంటుంది, ఆపర్చునిటీ రాదు, సో వాళ్ళ టీం వాళ్ళ టీంలో పైకి ఒకటి చెప్తారు, లోపల ఒకటి చెప్తారు అని ఫేస్ టు ఫేస్ ఇచ్చేసాడు. అందరూ nine Nabeel, Nainika, Sita, I mean sorry Sita కాదు, నైనిక, విష్ణు, నబీల్, ఆదిత్య, యష్మి వీళ్ళంతా సీత టీంకి వచ్చేసారు. ఇంకా అక్కడ మణికంఠ ఇంకా ప్రేరణ మిగిలారు అనమాట. మణికంఠ నేను సీత టీంలోకి వెళ్తాను, నువ్వు ఎవరినైనా స్వాప్ చేస్తావని బిగ్ బాస్ అడిగితే నా సీత ఒప్పుకోలేదు, నేను స్వాప్ చేయను, అందరు నన్ను ఇష్టపడి వచ్చారు, నేను ఎవరితో మణికంఠను స్వాప్ చేయను అనింది. అలాగే ప్రేరణ కూడా నేను ఎవరు ఇంకా మణికంఠకి ఆప్షన్ లేక ఈ టీంకి వెళ్ళాడు అనమాట. ఇంకా ప్రేరణ కూడా అడిగితే ప్రేరణ కూడా నేను స్వాప్ చేయను అని చెప్పింది అనమాట సీత ప్రేరణ కోసం కూడా. బట్ యష్మి అయితే నేను వెళ్తాను, ఓకే నాకు ఓకే నేను వెళ్తాను అనేసి తనకు తానుగా తను యష్మి వచ్చేసి nikhil టీంకి వెళ్ళిందనమాట. ప్రేరణ వచ్చేసి వీళ్ళ టీం వీళ్ళ టీం అనమాట. ఎవరి టీము? సీత టీం అనమాట. సో ఇప్పుడు వీళ్ళది పెద్ద క్లాన్ కాబట్టి వీళ్ళకి లగ్జరీ రూమ్ వీళ్ళకి ఇచ్చారనమాట. సో nikhil, సోనియా ఇంకా పృథ్వీ అనుకుంటున్నారు, సి మనం వర్సెస్ House. nikhil అంటున్నాడు అనమాట, మన అందరూ మనకి అగేనిస్ట్గా ఉన్నారు, ఇప్పుడు ఈ యష్మి మణికంఠ కూడా మన మీద స్పైల్ లెక్క వచ్చారు, I mean మనల్ని మన దగ్గర ఉన్న లూప్ హోల్స్ అన్ని తీసుకెళ్ళి బయట పెట్టడానికి వచ్చారు, వాళ్ళు మనల్ని రాంగ్ అని ప్రూవ్ చేయాలి ప్రూవ్ చేయాలని చూస్తుంది యష్మి అని చెప్తున్నారు అనమాట. సో బట్ పృథ్వీ అడుగుతాడు, ఏముంది మనలో లూప్ హోల్స్, ఏం ప్రూవ్ చేస్తుంది అంటే అట్లా కాదు అని సోనియా nikhil ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. ఇంకా సోనియా అంటుంది పృథ్వీతోటి, సో మనకి మనకి ఏమైనా ఉంటే నువ్వు మనలో మనం తేల్చుకుందాం, అంతేగాని నువ్వు అందరి ముందు అందరి ముందు అడగద్దు, నీకు ఏదన్నా ఫీలింగ్ అయిపోయినా కానీ nikhil మీద నువ్వు ఇప్పుడు అవి చూపించద్దు, మనందరం యూనిటీ ఉండాలి అది ఇది అనేసి పృథ్వీకి చెప్తుందనమాట. ఇంకా ఇంకో ఇంకేంటంటే nikhil కూడా నిన్న నేను లైవ్లో చూశాను, సోనియాకి సారీ చెప్పాడు, నా బిహేవియర్ ఇంకెప్పుడు ఇలా రిపీట్ అవ్వదు, బాగుంటుంది అని కూడా ఆమెకి చెప్పాడు అనమాట. సో యష్మీన్ అయితే వాళ్ళు ఒక స్పై లాగా చూస్తున్నారు, అంటే స్పై అంటే ఇక్కడ విషయాలన్నీ కనుక్కొని అక్కడికి వెళ్ళి చెప్తుంది, సో అందుకే తను వచ్చింది, మనందరం రాంగ్ అని ప్రూవ్ చేయడానికే వచ్చింది, లేదా మన గ్రూప్ని విడగొట్టడానికి వచ్చింది అనేసి అనుకుంటూ ఉన్నారనమాట. కాకపోతే nikhil ఒక మాట అన్నాడు, యష్మి దగ్గర ఒకటి ఉంది, ఏ క్లాన్లో ఉన్నా తను హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది, తను బాగా ఆడుతుంది అనేసి nikhil అన్నాడు అనమాట. ఇకపోతే నాకు యష్మి దగ్గర ఒక విషయం అస్సలకి నచ్చట్లేదు, తను మెంటల్ లాగా అయిపోతుంది మణికంఠ విషయంలో, తను చాలా హేట్రెడ్ పెట్టుకుని ఉంది మణికంఠని. ఓకే తను ఫర్గివ్ చేయొచ్చు అనమాట, తను ఏదో తప్పు చేశాడు, పోయినసారి నామినేషన్లో ఏదో ఫ్రెండ్లీగా ఉన్నది తీసుకొచ్చి నామినేషన్లో వేశాడు, అది ఓకే. బట్ మణికంఠనైతే పగబట్టేసింది యష్మి. ఇలాగే చేస్తూ వెళ్తే యష్మి గ్రాఫ్ డౌన్ అవుతుంది ఖచ్చితంగా, మణికంఠకి అది ప్లస్ అవుతుంది. యష్మి కొంచెం ఆలోచించుకోవాలి. ఓకే తెలుసో తెలియకో మణి చేశాడు, ఇప్పుడు మణి నచ్చలేదనుకో మణి కొంచెం దూరంగా ఉండొచ్చు, అంతేగాని ఊరుకూరుక మణిని ఇన్సల్ట్ చేయడం అన్నది, లేదా అతని పక్క అతని వైపు ఏదో బ్యాడ్ యాటిట్యూడ్ చూడ చూపించడం అన్నది యష్మి కరెక్ట్ కాదు. కాకపోతే బిగ్ బాస్ ఒక టాస్క్ ఇచ్చాడనమాట. అదేంటంటే ఒక ట్వెల్వ్ టాస్క్స్ ఇచ్చాడనమాట. ఈ ట్వెల్వ్ టాస్క్స్ ఈ కాంతారా టీం కానీ ఇంకా ఈ శక్తి టీం కానీ విన్ అవ్వాలి. విన్ అవ్వకపోతే ఏ టాస్క్లు అయితే I mean వీళ్ళు పూర్తి చేయలేకపోతారో ఆ టాస్క్కి ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇస్తామన్నారు. ఇప్పటి వరకు రెండు టాస్కులు జరిగినాయి. అందులో ఒక టీం ఒక టాస్క్లో కాంతారా టీం బాగా విన్ అయింది. ఇంకా శక్తి ఇంకొక రెండో టాస్క్ ఏంటంటే ఫుడ్ తినాలన్నమాట. చాలా పెద్ద థాలీ ఇచ్చేసి ఇద్దరికి రెండు టీములకి ఫార్టీ మినిట్స్లో అది కంప్లీట్ చేయమన్నారు. సో ఇద్దరు ఆ టీ ఇద్దరు అనమాట కంప్లీట్ చేయలేకపోయారు అనమాట. వీళ్ళ టీం నుంచి నబీల్ వచ్చాడు, వీళ్ళ టీం నుంచి సోనియా వచ్చింది. మళ్ళీ బిగ్ బాస్ ఇంకో ఆప్షన్ ఇచ్చాడు, ఇంకొకళ్ళని ఎవరినైనా సెలెక్ట్ చేసుకోండి అంటే నబీల్ వచ్చేసి వీళ్ళ టీం నుంచి ఆదిత్య గారు వచ్చారు, మళ్ళీ వీళ్ళ టీం నుంచి యష్మి వచ్చింది. బట్ తిన్నారు, తిన్నా కానీ వాళ్ళు అది చాలా పెద్దగా ఉంది, వాళ్ళు ఫినిష్ చేయలేకపోయారు. సో ఆ టాస్క్ అయితే ఓడిపోయినట్టే అనమాట. సో అసలు ఈ ట్వెల్వ్ వైల్డ్ కార్డ్స్ ఏంటో అసలు నిజంగా ట్వెల్వ్ మెంబర్స్లో నాకు తెలిసి ఇద్దరు ముగ్గురిని ఏమైనా పంపుతారేమో. ఇద్దరు ముగ్గురైనా హౌస్లో ఉండే పని అయితే మాత్రం గేమ్ మీద ఉన్న ఇంట్రెస్ట్ అంతా పోతుంది. ఎందుకంటే వాళ్ళు అంతా బయట చూసేసి వాళ్ళు వచ్చి ఇక్కడ చెప్తే అప్పుడు వీళ్ళ బిహేవియర్ చేంజ్ అవ్వచ్చు, అప్పుడు అది వాళ్ళ ఒరిజినల్ యాటిట్యూడ్ అవ్వదు. చూడాలి ఏం జరుగుతుందో. ఇకపోతే ఫస్ట్ ఫస్ట్ టాస్క్ ఇచ్చినప్పుడు ఈ శక్తి టీం ఓడిపోయింది కదా, ఇందులో నుంచి ఒకళ్ళని తీసేయాలి బిగ్ బాస్ చెప్తాడనమాట. అది శక్తి టీంకే ఇచ్చేస్తాడు, ఎవరిని తీసేస్తారో తీసేయండి అంటే యష్మి వచ్చేసి మణికంఠను అరుస్తా ఉంది, మణికంఠ నువ్వు వీక్, ఫిజికల్గా నువ్వు మెంటల్గా వీక్ అంటుంది. అసలు నిజంగా నాకు యష్మి బిహేవియర్ చూస్తే చాలా అంటే చాలా రూడ్గా అనిపించింది. ఎందుకు ఆ అమ్మాయి అలా చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఆ అమ్మాయి అనింది కదా మొన్న నామినేషన్స్లో, సోనియా నువ్వు వీళ్ళిద్దరిని అడ్డం పెట్టుకొని ఆడుతున్నావు, నువ్వు ఓన్గా ఆడట్లేదని. మరి సోనియా అని చెప్పొచ్చు కదా నువ్వు వీక్ ఉన్నావు అనేసి, ఈ గేమ్కి అనర్హురాలు. సోనియా కూడా యష్మిని అనింది కదా నువ్వు సరిగ్గా ఆడట్లేదని. ఆ అమ్మాయి కూడా మణికంఠని అంటుంది. అందరు కలిసి మణికంఠని పాపం గేమ్లోంచి తిప్పి తీసేశారు. నాకైతే అది నిజంగా నాకు నచ్చలేదు. ఎందుకంటే అక్కడ ఇచ్చిన టాస్క్ ఆ శక్తి టీంకి కాంతార టీంకి ఒక బెలూ ఒక బెలూన్ టాస్క్ టైప్లో అది ఇచ్చారు. ఆ ఇచ్చిన టాస్క్లో సరిగ్గా ఆడలేకపోయింది యష్మినే. మరి యష్మి కదా ఓడిపోయింది, యష్మి ఆ టాస్క్లోంచి పక్కకి వెళ్ళిపోవాలి, అంతేగాని మణికంఠ నువ్వు వీక్ వీక్ అంటుంది. నాకు అదైతే అస్సలు నచ్చలేదు. నిజంగా వాళ్ళు కొంచెం ఆలోచించి ఉండాల్సింది. nikhil కూడా అన్నాడు ఇందాక టాస్క్ చెప్పి నేను యష్మిని తీసేద్దాం అనుకున్నాను అనేసి. సో సోనియా యష్మి వీళ్ళంతా నాకు ఈ ఈ విషయంలో అస్సలు నచ్చలేదనమాట. అదండి ఈరోజు అది ఈరోజు జరిగిన బిగ్ బాస్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.